నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అనంతపురంలో ఆదిమూర్తి నగర్లో ఉన్న లిటిల్ ఫ్లవర్ మాంటసరీ పాఠశాలలో 4, 5వ తరగతి చదువుతున్న అమ్మాయిలను కరస్పాండెంట్ ఆంజనేయులు లైంగికంగా వేధింపులకు గురి చేశాడని వచ్చిన సమాచారంతో పోలీసులు అరెస్టు చేసి విచారణ చేపట్టారు. ఇందుకు నిరసనగా ఈ యొక్క విషయంపై సమగ్ర విచారణ జరిపి పాఠశాలను అనుమతులను రద్దు చేసి ఆంజనేయులుపై కఠిన చర్యలు తీసుకోవాలని ABVP ఆధ్వర్యంలో పాఠశాల యాజమాన్యం కరస్పాండెంట్ ఆంజనేయులు దిష్టిబొమ్మను DEO గారి కార్యాలయం ముందు దహనం చేయడం జరిగింది.
అమ్మాయిలపై అఘాయిత్యాలు పాఠశాలలు వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలను వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈ పక్క బండ్లు రాకుండా.
వెంటనే సీజ్ చేయాలి. మటన్ స్కూల్ పాఠశాల వెంటనే సీజ్ చేయాలి. లిటిల్ ఫ్లవర్ స్కూల్ వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అన్యాయాలు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Bharat Mata ki. Bharat Mata ki.
ఈ వెనకాల నుంచి
వెంటనే
ఈ బండ్లు ఇట్లా వెనకాల నుంచి
వెంటనే కరెస్పాండెంట్ ఆంజనేయులు వెంటనే. We want justice. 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 We want justice.
Bharat Mata ki. Bharat Mata ki.
స్పందించాలి, స్పందించాలి, DEO స్పందించాలి, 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 స్పందించాలి. We want justice. We want justice. సిగ్గు ప్రిన్సిపల్, సిగ్గు ప్రిన్సిపల్, సీజ్ చేయాలి. లిటిల్ ఫ్లవర్ మోడల్ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. లిటిల్ ఫ్లవర్ మోడల్ స్కూల్ వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే అరికట్టాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే సీజ్ చేయాలి. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు పాఠశాల వెంటనే సీజ్ చేయాలి. లిటిల్ ఫ్లవర్ స్కూల్ మీరు ఇద్దరు రమ్మంటే మేము ఇంతమంది వచ్చాము.
నేను వచ్చినాను కదమ్మా, నేనే వచ్చినా కదా.
నేను చెప్తాను మేడం, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మీద ఇష్యూ జరిగింది.
అదే నేను ఊర్లో లేను, మార్నింగ్ వచ్చాను.
వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసినారు. దాదాపుగా ఇప్పుడు పొద్దున జరిగింది 8:30 జరిగిన ఇన్సిడెంట్, 8:30కి ఇన్సిడెంట్ జరిగింది.
వెయ్యి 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 బా వెయ్యి నాయనా.
9 కంతా వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసినారు. కాకపోతే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఆఫీసర్ నుంచి ఈవెన్ కనీసం వన్ ఆఫ్ the notice కానీ ఇంకా పోలేదని.
నేను ఇప్పుడే వచ్చినాను నాయన, విజయవాడ నుంచి వచ్చిన.
మీ డివైఈఓ గారు ఉంటారు, మీ ఎంఈఓ గారు ఉంటారు. కనీసం దాని మీద ఎక్స్ప్లెనేషన్ అలాంటి దాన్ని మీరు ఏమన్నా వాళ్ళని కోరినా
నేను యాక్షన్ తీసుకుంటా, 1 అవర్ లోపల నేను యాక్షన్ తీసుకుంటా.
అక్కడ వాళ్ళని అక్కడ ఆయన కరెస్పాండెంట్ పోలీసులు అరెస్ట్ చేసినారు.
నాకు ఇప్పుడే నోటీస్ వచ్చింది, చేస్తే చేయనీలే,
మరీ దారుణంగా మేడం, అభం శుభం తెలియదు పిల్లలు ఒక 70-75
4+ పిల్లలు, 5+
నేను యాక్షన్
సంవత్సరాలు వాళ్ళ
పిల్లలు.
తీసుకుంటా, దాంట్లో డౌట్ వద్దు.
కూతురు మనవరాలు ఉన్నంత వయసు ఉంది.
ఓకే, చిన్న ఒక చిన్న విషయం ఏంటంటే, నువ్వు చెప్పింది 100% వాస్తవము.
ఒక రోజు రెండు రోజులు కాదు మేడం, 4-5 రోజుల నుండి ఇదే జరుగుతుంది.
8:30కి దిగాము, నేను పోయినా విజయవాడకు, ఇద్దరం మేడం 8:30కి దిగినాము. ఇప్పుడే నోటీస్కి వచ్చింది. నువ్వు కూడా మంచి పని చేసావు. 1 అవర్లో యాక్షన్ తీసుకుని యాక్షన్ ఏం తీసుకున్నా చెప్తాం.
1 అవర్లో యాక్షన్ తీసుకొని ప్రెస్ కూడా
మేడం మీరు ఈ యాక్షన్ తీసుకోండి. ఆ స్కూల్ని ముందు ప్రజెంట్ పర్మనెంట్ సీజ్ చేయండి. మీరు లెటర్ చేసి
సీజ్ చేయండి మేడం, వెంటనే సీజ్ చేయండి.
ఆ ప్రపోజల్ కూడా పెడతాం, ఆ కమిషన్ ఆఫీస్ కూడా
ఇద్దరు విషయాలు బయటకు వచ్చాయి మేడం, మిగిలిన
ఎందుకంటే
చేసి ప్రెస్ కూడా ఇస్తాను,
వాళ్ళ విషయాలు
ఈ
మేడం
సరేనా?
విషయంలో కాదు మేడం, ఇద్దరు విషయాలు జరిగాయి.
ఇప్పటికీ ఇద్దరు అమ్మాయిల విషయాలు బయటకు వచ్చినాయి.
ఇంకా ఎంతమంది ఉన్నాయండి?
ఇంకా ఎంతమంది ఉన్నారు మేడం?
ఇంకా అంటే
చూడు నాయనా, ఆడపిల్లల విషయంలో ఏ పనికి మాలిన పని చేసినా వెంటనే యాక్షన్ ఉంటుంది. ఎవరిని వదిలిపెట్టేది ఉండదు,
4-5 రోజుల నుండి జరుగుతున్నది మేడం.
40 ఏడేళ్ల నుంచి
దాదాపుగా
ఎవరిని వదిలిపెట్టేది ఉండదు.
ఆయన 40 ఏడేళ్ల నుంచి ఆయన విద్యారంగంలో
అనేక మంది తల్లిదండ్రులు వస్తున్నారు.
నేను యాక్షన్ తీసుకుంటాను
ఉన్నారు కదా మేడం.
ఇక్కడ అనంతపురం
40 ఏళ్ళ నుంచి
ఆ అమ్మాయిలు
నగరంలో చాలా మంది
అమ్మాయిల నాశనం చేశారు,
కండిషన్ చాలా
జరిగింది.
ఎవరికి
బాబు, నేను
క్రిటికల్ గా
తెలియదు మేడం.
యాక్షన్ తీసుకుంటాను.
ఉన్నారు మేడం.
అంటే ఖచ్చితంగా మీరు సీజ్ చేయండి స్కూల్ని.
1 అవర్లో నేను యాక్షన్ తీసుకుంటాను.
మీరు మేడం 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 మీరు 1 అవర్లో మీరు రేపటి వరకైనా ఎట్టి పరిస్థితుల్లో సీజ్ చేయని పక్షంలో, మీరు ఎట్టి పరిస్థితుల్లో సీజ్ చేయని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అదే విధంగా ఆ క్యాంపస్ను మేము ఆ క్యాంపస్
అంత పరిస్థితి మీకు రాదు.
వెంటనే సీజ్ చేయండి మేడం.
మీద దాడి చేయడానికైనా మేము సిద్ధం. మాకు ఏమైనా మాకు అమ్మాయిల సెక్యూరిటీ ఇంపార్టెంట్ అంతే.
ఇద్దరు అమ్మాయిల విషయం బయటకు వచ్చింది, ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు?
ఈరోజు ఒక దాని మీద జరిగింది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
స్పందించాలి, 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 స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి.
స్పందించాలి.
అమ్మాయిలపై
మాంటేశ్వరి స్కూల్ వెంటనే, మాంటేశ్వరి స్కూల్ వెంటనే, మాంటేశ్వరి స్కూల్ వెంటనే, మాంటేశ్వరి స్కూల్ వెంటనే, మాంటేశ్వరి స్కూల్ వెంటనే.
సీజ్ చేయాలి, చేయాలి, చేయాలి.
సీజ్ చేయాలి లిటిల్ ఫ్లవర్ మాంటెసరీ స్కూల్ వెంటనే. సీజ్ చేయాలి లిటిల్ ఫ్లవర్ మాంటెసరీ స్కూల్ వెంటనే. అరికట్టాలి అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలు వెంటనే. అరికట్టాలి అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలు వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కరస్పాండెంట్ ఆంజనేయులపై వెంటనే.
పొద్దున్నుంచి ఏమన్నా చేసినారు.